లకు హృదయపూర్వక నమస్సు. నా పేరు పెండ్యాల నరేష్, జనసేన సభ్యత్వం కలిగినోడిని. అప్పటివరకు నాకు జనసేన పార్టీలో సభ్యత్వం లేదు. ఎప్పుడైతే ఆ సైకో జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి దత్తపుత్రుడు, మూడు పెళ్ళాలు, ప్యాకేజ్ స్టార్ అన్నాడు, నాకు తెలిసిన ఒక నిజాన్ని బయటికి చెప్పిన. ఆ నిజం ఏంటంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి జయచిత్రకు పెళ్లి జరిగిందని. ఎప్పుడైతే నేను ఒక వీడియో పెట్టినో ఆ వీడియో భయంకరమైన వైరల్ అయిపోయింది. పెద్ద పెద్ద ఛానల్స్ వాడుకున్నాయి, ఒక చర్చ జరిగింది. సరే, అది వీడియో పెట్టి కూర్చోలేదు, మన అడ్రస్తో నా అడ్రస్తో పెట్టిన సీక్రెట్ హిస్టరీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నాది అనే ఉద్దేశంతో పెట్టిన. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి వరకు పోయింది ఆ వీడియో. వాడు నన్ను ఇప్పుడు కావాల్సే ఇప్పుడు బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆర్ కృష్ణయ్య గారిని అడగండి. ఆర్ కృష్ణయ్యని ఢిల్లీలో కలిసినప్పుడు అన్నా వానికి నరేష్ గారిని మాత్రం నువ్వు భూమి మీద నూకలు చెల్లినా వాడిని చంపేస్తున్నా చంపించేస్తున్నా ఆదేశాలు ఇచ్చిన అని చెప్పిండట. ఆయన భయపడలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు ఆగస్టు ఐదో తేదీ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడుకు పేదరాశి శ్రీనివాసులు నాయుడు అని కర్నూలులో పనిచేసే ఒక సిఐడి అధికారి ఓ పది మందిని తీసుకొని నా ఇంటి మీదకి వచ్చిండు. పాపం ఆయన కూడా కాపు కమ్యూనిటీకి చెందిన ఆయన. సరే, ఆయన తప్పదు, డ్యూటీలో ఉన్నాడు, చేయాల్సి వచ్చింది. ఆ వీడియో డిలీట్ చేయమన్నాడు. లేకపోతే ఇంకా నేను మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిండ్రు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అంటే మన డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ కృష్ణంరాజుని దారుణ దారుణంగా కొట్టిండ్రు. అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేదు, దారుణంగా కొట్టిండ్రు. నువ్వెంత నా మాటిను అన్నారు. తర్వాత పెద్దలు కూడా సరే ఇంకా ఆడవాళ్ళ విషయంలో వీడియోలు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ డిలీట్ చేసిన. డిలీట్ చేసినప్పుడు వెళ్ళేటప్పుడు అన్నాడు, అసలు నేను యాక్సిడెంట్ చేసో రకరకాలుగా ఎత్తుకెళ్ళి చంపుదామని అనుకున్నాము, ఓ పది రోజుల పాటు నీ మీద తిరిగినాము, కాకపోతే నీకు మద్యం అలవాటు లేకపోవడం వల్ల మేము మేము చంపడం మాకు ఈజీ కాలేదు. కానీ నువ్వు ఏం చేసినావో నువ్వు ఒక ఆఫీసర్గా కాకుండా నేను ఒక వ్యక్తిగతంగా శ్రీనివాసులు నాయుడుగా చెప్తున్నా, నువ్వు బాగా చేసినావు అన్నాడు. ఆ తర్వాత ఆ శ్రీనివాసులు నాయుడు అనే డిఎస్పి గారు అనంతపూరు జనసేన జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి జయరాం నాయుడు గారి జయరాం రెడ్డి గారి బ్రదర్ అవుతాడట. సరే, ఇది అయిపోయింది. ఈ మధ్య ఈరోజు ఎవడో పగటి వేషగాడు లెక్క ఒక ఎర్ర కండువా వేసుకొని నల్ల షర్ట్ వేసుకొని ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఛాలెంజ్ చేసుకుంటూ వీడియో పెట్టాడు. సరే, వీడియో వీడియో జవాబు కాదు. ఆ వీడియో గురించి సోషల్ మీడియాలో వాని అడ్రస్ లేదు, ఏం లేదు. సరే, మన జనసేన తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన జనసేన నాయకుడు ఆల వెంకటరెడ్డి గారు కేసు పెడుతున్నారు. అదొచ్చి వీడియో చేయాల్సి వస్తుంది. దయచేసి వాని అడ్రస్ తెలిస్తే నేనే వాని ఇంటి ముందుకు పోతా, ప్రశ్నే లేదు. ప్రాణం ఈ ప్రాణం పవన్ కళ్యాణ్ గారి గురించి కాబట్టి ప్రశ్నే లేదు, పోతా. కానీ చట్ట ప్రకారం చేయాలని అనుకుంటున్నాం కాబట్టి కొల్లిపర మండలము మున్నంగి గ్రామంకి సంబంధించిన పోలీస్ స్టేషన్ దేంట్లోకి వస్తుందో అట్లా కేసు పెట్టాలనుకున్నాం కాబట్టి దయచేసి పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఎవడు వీడియో చేసినా దయచేసి ఆ దృష్టి ఆ వీడియో మీ దృష్టికి వచ్చిన nine three nine double four nine seven double nine two నా నంబర్ వాట్సాప్ చేయండి. మరోసారి చెప్తున్నా, nine three nine double four nine seven double nine టూకు WhatsApp చేయండి. వాళ్ళ సంగతి చూసే బాధ్యత నాది. ఏ దేనికైనా రెడీ. వాళ్ళకి పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళే కాదు, నేనే వెళ్తా వాళ్ళ ఇంటి మీదకి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హో నాదెండ్ల మనోహర్.